అందరికీ నమస్తే. మీ JOB ASPIRANTS CHANNEL స్వాగతం. తెలంగాణ హైకోర్టు నుంచి ఫీల్డ్ అసిస్టెంట్ ఉద్యోగాల కోసం కొత్త నోటిఫికేషన్ వచ్చింది. ఈ వీడియోలో ఉద్యోగాల సంఖ్య, అర్హతలు, పరీక్ష విధానం మరియు అప్లికేషన్ ప్రక్రియ వంటి పూర్తి వివరాలను చర్చిస్తాము. ఈ అవకాశం మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాము. వీడియో చివరి వరకు చూడండి. ఉద్యోగాల వివరాలు. మొత్తం ఉద్యోగాలు, జిల్లా వారీగా ఖాళీల వివరాలు వీడియో చివరలో ఇవ్వబడ్డాయి. వేతనం 24,280 నుంచి 72,850 మధ్య. రిజర్వేషన్ ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ మరియు మహిళలకు ప్రత్యేక రిజర్వేషన్లు ఉన్నాయి. ముఖ్యమైన తేదీలు. నోటిఫికేషన్ తేదీ జనవరి 2, 2025. ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభం జనవరి 8, 2025. దరఖాస్తు ముగింపు తేదీ జనవరి 31, 2025, రాత్రి 11:59 వరకు. కంప్యూటర్ ఆధారిత పరీక్ష తేదీ ఏప్రిల్ 2025. ఖచ్చితమైన తేదీ మన ఛానల్లో త్వరలో ప్రచురిస్తాము. అర్హతలు. విద్యార్హత: గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుంచి డిగ్రీ పూర్తి కావాలి. భాషా అర్హత: జిల్లా భాషపై పూర్తిస్థాయి అవగాహన ఉండాలి. వయసు: సాధారణ అభ్యర్థులు జూలై 1, 2025 నాటికి 18 నుంచి 34 సంవత్సరాలు ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ 5 సంవత్సరాలు సడలింపు ఉంటుంది. పీడబ్ల్యూడి అభ్యర్థులు 10 సంవత్సరాలు సడలింపు ఉంటుంది. ఒకవేళ మీకు డిగ్రీ అర్హత కంటే తక్కువ ఉన్నా సరే మీకోసం మరొక ఉద్యోగ అవకాశం ఎదురుచూస్తుంది. తెలంగాణ హైకోర్టులో టైపిస్ట్ ఉద్యోగాలు కేవలం ఇంటర్మీడియట్ అర్హతతో సిద్ధంగా ఉన్నాయి. ఉద్యోగం మరియు ఖాళీలు, జీతం గురించి పూర్తి వివరాలకు పైనున్న I button click చేయండి. ఎంపిక విధానం. పరీక్ష విధానం ద్వారా ఎంపిక ఉంటుంది. మొత్తం 100 ప్రశ్నలలో 60 జనరల్ నాలెడ్జ్ ప్రశ్నలు, 40 జనరల్ ఇంగ్లీష్ ప్రశ్నలు ఉంటాయి. పరీక్ష సమయం 120 నిమిషాలు. అర్హత మార్కులు: ఓసీఈడబ్ల్యూఎస్ 40%, బీసీ 35%, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి 30%. వెయిటేజ్ మార్కులు: కాంట్రాక్టు ఉద్యోగులకు సేవానుభవం ఆధారంగా అదనపు మార్కులు ఉంటాయి. దరఖాస్తు విధానం.
హైకోర్టు అధికారిక వెబ్సైట్ను డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింకు ద్వారా సందర్శించండి. పార్ట్ ఏ ద్వారా ఒకసారి ప్రొఫైల్ నమోదు చేసి OTP ID పొందాలి. పార్ట్ బి ద్వారా దరఖాస్తు పూర్తి చేయాలి. అవసరమైన పత్రాలు స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. అప్లై చేయడం ఎలా అనే సందేహం ఉంటే మన ఛానల్లో హైకోర్టు ఉద్యోగాలకు ఎలా అప్లై చేయాలి అని వీడియో మీకోసం తయారు చేసి ఉంచాము. లింకు కింద డిస్క్రిప్షన్లో చూడగలరు. పరీక్ష ఫీజు: OCBC అభ్యర్థులకు 600 రూపాయలు, SC, ST, EW, SPWD అభ్యర్థులకు 400 రూపాయలు. ఫీజు రీఫండ్ చేయబడదు. సామాన్య సూచనలు: శిక్షణ మరియు భద్రతా డిపాజిట్: ఎంపికైన అభ్యర్థులు 10,000 రూపాయలు డిపాజిట్ చేయాలి. సర్టిఫికెట్లు, విద్య, కులం మొదలైన అన్ని పత్రాలను తప్పనిసరిగా సిద్ధం చేసుకోవాలి. దరఖాస్తులోని వివరాలలో ఏమైనా పొరపాట్లు లేదా తేడాలు ఉంటే అభ్యర్థిత్వం రద్దు చేయబడుతుంది. జిల్లాల వారీగా ఖాళీల వివరాలు: ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, హైదరాబాద్, హనుమకొండ, జగిత్యాల, జనగాం, జయశంకర్ భూపాలపల్లి, ఖమ్మం, కుమ్రం భీం ఆసిఫాబాద్, మహబూబాబాద్, మహబూబ్ నగర్, మంచిర్యాల, మెదక్, మేడ్చల్ మల్కాజ్గిరి, ములుగు, నాగర్ కర్నూల్, నల్గొండ, నిజామాబాద్, రాజన్న సిరిసిల్ల, రంగారెడ్డి, సంగారెడ్డి, సిద్దిపేట, సూర్యాపేట, వికారాబాద్, వరంగల్, యాదాద్రి భువనగిరి. ఇది మీకు మంచి అవకాశమని చెప్పగలం. దయచేసి తేదీలను గమనించి తప్పకుండా అప్లై చేయండి. మరిన్ని వివరాలకు అధికారిక నోటిఫికేషన్ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.